అందరికీ నమస్కారం అండి. ఈరోజు చేనేత వస్త్రాలు సలని నేస్తాలు కార్యక్రమానికి స్వాగతం అండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ప్యూర్ చేనేత అండి. ఇవి ప్లేన్ చీరలు అండి ఇవన్నీ కూడాను. చూడండి, చీరలు ఎలా ఉంటాయండి, ప్లేన్ చీరలు అండి. చాలా తేలిగ్గా లైట్ వెయిట్ చీరలు అండి ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి. మంగళగిరి కాటన్ చేనేత మొగ్గల మీద తయారు చేసిన చేనేత చీరలండి. చీర కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మీకు చాలా ఆఫర్ రేట్ అండి. ఇది ఎనిమిది వందల యాభై రూపాయలకి మీకు ఒక చీర అండి. అంటే జాకెట్లు ఉన్నవండి వీటిల్లోనూ. మీకు నచ్చితే డిజైనర్ బ్లౌజ్ వేసుకుని ఈ చీరలు తీసుకోవచ్చండి. చీరలన్నీ కూడా ఒక చీరకైనా వస్తుందండి, బ్లౌజులు మాత్రం ఉండవండి. నేను ఎప్పటిలాగానే మీకు అంకెలు వేస్తానండి. నచ్చిన చీర మీరు ఏ అంకి మీరు చెప్తే ఆ అంకి మేము మళ్ళీ ఫోటోలు పెడతామండి. చూడండి, ఇవన్నీ కూడా ప్లేన్ చీరలేనండి. ఇవన్నీ కూడా చేనేత కార్మికులు తయారు చేసిన చేనేత చీరలండి. ఎక్కడా కానీ మీకు కమ్మిలు కూడా ఉండవండి. ఎందుకంటే మనకి పళ్ళు అంటాం కదండి, పళ్ళు ఏ విధంగా వస్తుందండి చూడండి. పళ్ళు ఏ విధంగా వస్తుందండి, ముళ్ళు దశ ఉంటుందండి, అంతేనండి. చిన్న చిన్న ముళ్ళు వేసి ఉంటాయండి, అదే మీకు పళ్ళు కింద లెక్కండి. మీకు చీర ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే ఒకే రీతిలో ఉంటుందండి. ఇవి డిజైనర్ బ్లౌజ్ వేసుకుని ఇప్పుడు లేటెస్ట్గా కడుతున్నారండి చీరలన్నీ కూడాను. చూడండి, మీకు నచ్చిన చీర మీరు మాకు వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఉందా లేదా అనేది మేము చెప్తామండి. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీకు కొరియర్ కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. చూడండి, ఇవన్నీ కూడా చేనేత మగ్గాల మీద తయారు చేసిన మంగళగిరి కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ అండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ కాటన్ శారీస్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మీకు ఇప్పుడు నేను చూపించే చీరలకి ఏ చీరలకి బ్లౌజులు ఉండవండి. మీరు ఎంతో అభిమానంగా చేనేత చీరలను తీసుకుంటున్నారండి. అందరికీ కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ చీర ఒక్క చీర మీరు తీసుకోవడం వల్ల మా చేనేత కార్మికులకు ఉపాధి కలుగుతుందండి. దీంట్లో లాభాలు వచ్చినా రాకపోయినా చీర అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నామండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేనేత చీరని మీకు ఒక్కసారైనా తీసుకోండి. దీనివల్ల చేనేత కార్మికులకు ఉపాధి కలుగుతుందండి. చూడండి, మంచి లేటెస్ట్ శారీస్ అండి, చాలా బాగుంటాయండి శారీస్ అయితేనండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి చీర.
ఏ చీరకై మాత్రం బ్లౌజులు అయితే ఉండవండి. చూడండి, ఇది ఒక్క కలర్ అండి. ఇది ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసుకుని మీరు కట్టుకుంటే వేసవకాలం చాలా చల్లగా ఉంటుందండి. ఇవన్నీ కూడా పత్తి దారాలతో తయారు చేసిన చేనేత చీరలండి. వీటికి ఎంతో డిమాండ్ ఉన్నదండి. కానీ మాకు తయారీ కూడా తక్కువ అయిపోయిందండి. డబ్బులు సరైన డబ్బులు రాక చేనేత కార్మికులు తయారు చేయట్లేదండి. ఉన్నంతలో చాలామంది పెద్ద వయసు కార్మికులు మాత్రమే ఈ చీరలు తయారు చేస్తున్నారండి. చూడండి, అన్నీ కూడా లేటెస్ట్ కలర్స్ అండి. అన్నీ కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి చాలా లైట్ వెయిట్ చీరలు అండి ఇవి. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తానండి. ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. చూడండి, ఇది గ్రీన్ అండి. ఇది కొత్త గ్రీన్ అండి. ఇది ఏదన్నా సిమెంట్ కలర్ మీద గ్రీను. ఇవన్నీ డైలీ వేర్ కట్టుకోవచ్చు అండి. పెద్దవాళ్ళకి ఉపయోగించుకోవచ్చు. డిజైనర్ బ్లౌజ్ వేసుకుని మామూలుగా చీరలకు కూడా ఉపయోగించుకోవచ్చు అండి. కాటన్ అయితే మంచి కాటన్ అండి. ఇది పత్తి దారాలతో తయారు చేసిన కాటన్ అండి. ఇది చూడండి, డార్క్ పచ్చ వచ్చిందండి. ఇది ఇటువంటి చీరలన్నీ కూడా పెద్దవాళ్ళే తయారు చేస్తారండి. ఎందుకంటే ఈ సాదా చీరలండి ఇవి చాలా పెద్దవాళ్ళు తయారు చేస్తారండి. వారికి ఇంక ఇదే వృత్తి కాబట్టి వేరే వృత్తి వెళ్ళలేక ఈ చీరలు తయారవుతున్నాయండి. వీటిని కూడా ప్రోత్సహించండి. ఇవి కూడా చాలా బాగుంటాయండి చీరలు. చేనేత ప్రేమికులకి చాలా నచ్చుతాయండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. సిమెంట్ కలర్ అండి ఇది.
ఈ విధంగా ఉంటుందండి చీర మొత్తంగాను. చాలా లైట్ వెయిట్ అండి చీరలన్నీ కూడా, చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి చీరలు. చూడండి, ఇది మెరూన్ బిస్కెట్ అండి ఇది కలర్. ఇవన్నీ కొత్త కొత్తగా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడాను. మీకు మరలా ఒకటి కాటన్ చీరలు కూడా మీకు చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. మీకు ఎప్పట్లాగైనా చీరలు కావాలంటే ఫోటోలు పెడతానండి. చూడండి, ఈ చీర అయితే చాలా బాగుందండి. ఇది ఇది ఖచ్చితంగా తీసుకుంటారండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా అయితే ఈ చీర గ్యారెంటీ తీసుకుంటారండి. ఎనిమిది వందల యాభై రూపాయలండి ఇది. చాలా లేటెస్ట్గా ఉన్నదండి. చూడండి, చీర చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ చీరలన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ కూడా చేనేతను ప్రోత్సహించండి, చేనేతను అభిమానించండి, చేనేత కార్మికులకు తోడ్పడండి. చూడండి, మంచి రంగులండి ఇవన్నీ కూడాను. చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలు అనే కార్యక్రమంలో ఇవన్నీ కూడా సాదా చీరలండి. ఇవన్నీ కూడాను మీరు చూస్తున్న చీరలన్నీ కూడా సాదా రకమైన చీరలండి ఇవన్నీ. ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. ఈ రంగులన్నీ కూడా ఇప్పుడు మీకు రెడీలో ఉన్నాయండి. మీకు మీరు బుక్ చేసుకుని ఏ కలర్ కావాలంటే ఆ కలరు మీకు మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ లేదా కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. ఇవన్నీ కూడా చేనేత కార్మికులు తయారు చేసిన మంగళగిరి కాటన్ చీరలండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా చేనేత మగ్గాల మీద తయారు చేసిన చీరలండి. చూడండి, ప్యూర్ కాటన్ అండి. Hundred and one percent pure cotton అండి. ఇవన్నీ కూడా కాటన్ చీరలండి. పత్తి దారాలతో తయారు చేసిన కాటన్ చీరలండి ఇవన్నీ కూడాను. ఆదరించండి, అభిమానించండి, చేనేతను ప్రోత్సహించండి. మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.